పగటి దొంగను పట్టుకున్న కాల్వ శ్రీరాంపూర్ పోలీసులు, వివరాలు వెల్లడించిన పెద్దపల్లి ఏసీపీ గజ్జు కృష్ణ. పెద్దపల్లి కూనారం ఆర్ఓబి నిర్మాణ పనులను పరిశీలించిన MP Gaddam Vamsikrishna. Ramagundam police commissioner M Srinivas, Peddapalli DCP Chetana బదిలీ, రామగుండం సిపిగా అంబర్ కిషోర్, పెద్దపల్లి డీసీపీగా కరుణాకర్ నియామకం. రంగంపల్లిలో మహిళా శక్తి ఆధ్వర్యంలో ముందస్తు మహిళా దినోత్సవ వేడుకలు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయన్న మున్సిపల్ మాజీ కౌన్సిలర్ గాదె మాధవి. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఈ నెల 9న పద్మశాలి సేవా సంఘం మహాసభలు. పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో తరలి రావాలని రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆడెపు సుధాకర్ విజ్ఞప్తి. ఇన్స్పైర్ అవార్డుకి ఎంపికైన పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థిని అమీమా తహరీం అభినందించిన జిల్లా సైన్స్ అధికారి రఘునందన్ రావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ ర్యాలీ. మహిళలపై జరుగుతున్న హింసను అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందన్న శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ జి జ్యోతి. పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. కోనారావుపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ. పేద ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే రైతులు కందులు విక్రయించాలి, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ రెడ్డి.